Hi, welcome to Priyanka and cutie vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నా అండి. చూసారు కదా, వీడియో చూస్తే మీకు అర్థమై ఉంటుంది. మా పాపకి hairstyles అనేవి చేసి ఆ hairstyles మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. దీనికోసం అయితే నాకు వచ్చిన hairstyles అయితే నేను ట్రై చేశాను. కానీ ఒకటైతే ఇన్స్టాగ్రామ్లో చూసాను అండి, ఆ హెయిర్ స్టైల్ బాగుంది అనిపించింది. అందుకోసం అని చెప్పి ఆ హెయిర్ స్టైల్ ట్రై చేద్దాము అనుకున్నాను. కానీ ఆ హెయిర్ స్టైల్ అనేది ఎలా వచ్చింది అనేది అయితే మీరు చూడండి. మధ్యలో ఒక దగ్గర చూపిస్తాను ఆ హెయిర్ స్టైల్ని. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ హెయిర్ స్టైల్ మా పాపకి ఎలా సెట్ అయిందో కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఫ్రెంచ్ ఫ్లాట్ అనమాట. ఇది ఆల్రెడీ అందరికీ వచ్చే ఉంటుంది. కాకపోతే baby hair ఎక్కువ ఉండడం వల్ల సరిగ్గా రాదనమాట కొంతమందికి. కానీ మా పాప హెయిర్ సిల్కీగా బాగుంటుంది. సో అందుకే నేను ట్రై చేసి మీతో షేర్ చేస్తున్నాను. చూడండి హెయిర్ అనేది ఎలా ఉందనేది. మా పాపదైతే కొంచెం చిన్న హెయిర్ అనమాట. కాకపోతే ఏంటంటే ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. బాగానే వచ్చాయనిపించింది నాకు. కాకపోతే ఇన్స్టాగ్రామ్లో చూసింది మాత్రం అయితే కొంచెం డిఫరెంట్గా వచ్చింది, చాలా ఫన్నీగా కూడా ఉంది. అది కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇదైతే ఫ్రెంచ్ ఫ్లాట్ అనమాట. మనం మామూలుగా ఎలా అయితే జడ అల్లుతామో అల్లేటప్పుడు ఒక పాయ అటు సైడ్ నుండి ఒకటి, ఇటు సైడ్ నుండి ఒక పాయ తీసేసుకొని అల్లేసి నేనైతే ఫ్లెక్కర్ పెట్టేశాను అనమాట. చూడండి ఎలా ఉందో. ఇదైతే సింపుల్గా ఉంటుంది, ట్రెండీగా కూడా ఉంటుంది అనమాట. పిల్లలకి ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు అలా వేస్తే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో అయితే కుదరదు అనమాట, ఎందుకంటే హెయిర్ అంతా పైన పడిపోతూ ఉంటే బాగోదు కదా. సో ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు పార్టీ వేస్కి అయితే బాగుంటుంది హెయిర్ స్టైల్. చూడండి ఎలా అనిపించింది, ఎలా ఉందనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మా పాపను చూడండి ఎంత సైలెంట్గా కూర్చుందో. ఎందుకు కూర్చుంది అనుకుంటున్నారు? నేనైతే డైరీ మిల్క్ సిల్క్ కొనిస్తా అంటే కూర్చుందనమాట, లేకుంటే అది కూర్చునేది కాదు. చూడండి హెయిర్ ఎలా వచ్చిందో, బాగుందా? మీకు నచ్చిందా? నచ్చితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే 2-3 hairstyles ట్రై చేశాను అనమాట. మా కజిన్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ట్రై చేశారు. ఇదిగోండి ఇదొకటి. ఈ హెయిర్ స్టైల్ కూడా సేమ్ అలాగే అనమాట. కాకపోతే 2 సైడ్స్ పాపడ్ తీసేసి అటు సైడు ఇటు సైడ్ రెండు వైపులా అల్లేసామన్నమాట. ఫ్రెంచ్ ఫ్రాట్ లాగే సేమ్ యాస్టీస్ అనమాట. చూడండి ఎలా వేస్తుందో. ఇదైతే మా కజిన్ వేసింది మా పాప హెయిర్కి. నేనైతే headbath కూడా చేయించాను దీనికోసం అని చెప్పి. headbath చేయించి ఊరు తీసుకెళ్తా అంటే, అది కాక ఒక 5 స్టారు ఒక డైరీ మిల్క్ చాక్లెట్ లంచం ఇస్తా అంటే మా పాప ఇలా క్యూట్గా సైలెంట్గా కూర్చుంది అనమాట. వీడియో తీసినంతసేపు ఒక 2 హెయిర్ స్టైల్స్కి 3 హెయిర్ స్టైల్స్కి బాగానే కూర్చుంది. ఇంకా తర్వాత నుండి గొడవ గొడవ చేసేసింది. ఇంకా అందుకని అవి నేనైతే షేర్ చేయలేదు. ఇది కూడా సేమ్ అనమాట. మనం ఎలా అయితే పాయలు తీసి అల్లుతామో దానికి ఒక సైడ్ మాత్రమే తీసుకుంటూ వేయాలన్నమాట. చూడండి ఎలా ఉందో. ఈ హెయిర్ స్టైల్ కూడా బాగుంది, పాపకి బాగా సెట్ అయిందనమాట. చూడండి ఎలా వేస్తుందో. ఇదైతే మా కజిన్ వేస్తుంది. టిక్ టాక్ పెట్టేసి వదిలేసింది. నెక్స్ట్ ఇటువైపు కూడా సేమ్ అలాగే వేసింది అనమాట. చూడండి ఒకవైపు మామూలుగా మనం ఎలా అయితే అల్లుకుంటామో అలా అల్లేసి ఒకవైపు మాత్రమే పాయ మనం తీసుకోవాలన్నమాట.
సో చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి, అర్థమవుతుంది. ఎవరైనా simple hairstyles ఎవరు రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం వాళ్ళకైతే బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. నేను కూడా ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. నాకు అయితే అసలు జడలు వేయడం రాదు. పాప పుట్టింది కదా, పాప కోసం తప్పనిసరిగా నేర్చుకోవాలన్నమాట ప్రతి ఒక్కటి కూడా. చూడండి ఎలా వేస్తుందో, రెండు సైడ్లు అలా వేసేసి ఫ్లక్కర్ పెట్టేసి వదిలేసామన్నమాట. లేకపోతే మొత్తం హెయిర్ అలా లీవ్ చేసినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నాకైతే ఈ హెయిర్ స్టైల్ కూడా బాగా నచ్చింది. తర్వాత మా కజిన్, ఇంకో కజిన్ వచ్చేసి ఇంకో హెయిర్ స్టైల్ ట్రై చేసింది. ఆ హెయిర్ స్టైల్ కూడా మీతో షేర్ చేస్తాను. ఇంకా 2-3 hairstyles ట్రై చేశాను, కానీ మా పాప అయితే కోఆపరేట్ చేయలేదు దానికి. సో అందుకోసం అని చెప్పేసి అవి నేను వీడియో అయితే పెట్టలేదు. చూడండి ఇవి హెయిర్ స్టైల్ ఎలా ఉందో, సింపుల్ అనమాట, ఈజీగా త్వరగా అయిపోతుంది అనమాట. headbath చేయించినప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది పిల్లలకి ఇది. చూడండి హెయిర్ స్టైల్ బాగుంది కదా, మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? మీలో ఎవరైనా హెయిర్ బాగా వచ్చిన వాళ్ళు ఉంటే నాకు చెప్పండి ఎలా చేయాలో. ఇదైతే థర్డ్ అనమాట. ఇది రోలింగ్ అనమాట. నార్మల్గా ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా రోల్ చేశాను అనమాట నార్మల్గా. చూడండి, ఫస్ట్ కొంచెం హెయిర్ రోల్ తీసేసుకొని, కొంచెం హెయిర్ మళ్ళీ తీసేసుకొని మొత్తం కలిపి మళ్ళీ రోల్ చేసుకోవడం, మళ్ళీ ఇంకొంచెం తీసుకొని అది కూడా రోల్ పెట్టేయడం అనమాట. అలా ఇది కూడా క్యూట్ హెయిర్ స్టైల్ అనమాట. ఇదైతే కొంచెం కుదరలేదు నాకైతే, కానీ బాగుంది. కానీ మా పాప కోఆపరేట్ చేస్తే ఇంకా బాగా వచ్చేది. చూడండి హెయిర్ స్టైల్ ఇలా మనకు కావాల్సినంత పెట్టుకోవచ్చు. కొంతమంది 2-3 పాయల వరకు తీసేసి అలా పెడతారనమాట. కొంతమంది అయితే మొత్తం అంతా కూడా పెట్టుకుంటారు. ఇలా పెట్టేసి దానికి ఒక టిక్ టాక్ పెట్టేసి రెండు వైపులా కూడా అలాగే సేమ్ ఇందాక మనం ఎలా అయితే రోల్ చేసుకున్నామో అదేవిధంగా రోల్ చేసేసుకొని పెట్టేసుకోవడమే అనమాట. చూసారా, సేమ్ యాస్టీస్ ఇదే. అటు సైడ్ కూడా సేమ్ ఇలాగే రోల్ చేసి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మనకు కావాలంటే హెయిర్ మొత్తం లీవ్ చేయొచ్చు, లేకపోయినట్లయితే ఒక ఫ్లెక్కర్ ఏదైనా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. అది కొంచెం చూడండి, ఒకవైపు మాత్రం చాలా బాగా వస్తుంది, ఒకవైపు మాత్రం రావట్లేదు. అది ఎందుకో నాకైతే అర్థం కాలేదు. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. ఒక పిలకలు వేసినప్పుడు కూడా ఒకవైపు బాగా వస్తుంది, ఇంకో వైపు అసలు రాదనమాట. పిలకలు కూడా అంతే అవుతుంది నాకు ఎందుకనో. చూడండి ఇట్లా పెట్టేసాం, రోలింగ్ అనమాట ఇది. ఈ హెయిర్ స్టైల్ కూడా క్యూట్గా బాగుంటుంది అనమాట. బయటకు వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా అందంగా ఉంటాయి ఇట్లాంటి hairstyles. ఏదైనా పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి కానీ వెళ్ళినప్పుడు చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే నేను ఇన్స్టాగ్రామ్లో చూసి ట్రై చేసిన హెయిర్ అనమాట, హెయిర్ స్టైల్. ఇదైతే ఎలా వచ్చిందనేది చూడండి. దీని అవుట్పుట్ అయితే చూడండి. నార్మల్గా అయితే నేను చూసిన అవుట్పుట్ కూడా పిక్ ఒకసారి నేను షేర్ చేస్తాను మీకు. ఇది అయిపోయిన తర్వాత ఈ పిక్ ఆ పిక్ ఒకసారి కంపేర్ చేసి చూడండి ఎలా ఉందో. చాలా ఫన్నీగా అనిపిస్తుంది అనమాట. నాకు ఎందుకు రాలేదో నాకు అర్థం కాలేదు. ప్రాసెస్ అంతా కరెక్ట్గానే చేశాను నేను, కానీ హెయిర్ స్టైల్ అయితే నీట్గా రాలేదు. నేనేమనుకున్నా అంటే మా పాప హెయిర్ అనేది కొంచెం పొడుగు తక్కువగా ఉంది, అందుకోసం అని చెప్పి రాలేదేమో అనుకున్నాను అనమాట. ఈ విధంగా కింద నుండి 2 పాయలు తీసేసి పెన్ కానీ పెన్సిల్ కానీ పెట్టేసుకొని కింద నుండి 2 పాయలు తీసేయాలన్నమాట. చూడండి ఇంకా కోఆపరేట్ చేయట్లేదు మా పాప.
ఇలా పెట్టేసుకొని దానికి రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవడమే అనమాట. ఈ విధంగా అంతా హెయిర్ అంతా కూడాను పాయలు పాయలుగా డివైడ్ చేసేసి మొత్తాన్ని కలిపి బ్యాండ్ పెట్టేయాలన్నమాట. చూడండి, ఒకసారి పెట్టేశాను కదా బ్యాండ్, మళ్ళీ రెండోసారి కూడా సేమ్ కింద నుండి పెన్నుకి కింద నుండి తీసుకొని మళ్ళీ బ్యాండ్ పెట్టేయాలన్నమాట. సో ఇలా పెట్టేశాను. కానీ ఆ ఇన్స్టాగ్రామ్లో మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. కానీ నాకైతే మా పాపకు వేయడానికి రాలేదు. మేబీ సిల్కీ హెయిర్ వల్ల రాలేదా లేకుంటే ఎందుకు రాలేదనేది అయితే అర్థం కాలేదు. నేనేమనుకున్నా అంటే baby hair ఎక్కువ ఉంది కదా అందుకోసం అని చెప్పి ఏమైనా రాలేదేమో అనుకున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ చేసేసి అన్నిటికీ రబ్బర్ అనేది కలిపి పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టేశాను నేను. ఈ విధంగా అన్నిటికీ సేమ్ యాస్టీస్ పెట్టేశాను. 3 మీకు ఎన్ని పాయలు వస్తే అన్ని పాయలకి అన్ని రబ్బర్ బ్యాండ్లు పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఎలా ఉందో. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్లు అయితే పెట్టేశాను. మా పాప అయితే నాకు కరోనా టైంలో పుట్టిందనమాట. మా పాపకు సంబంధించి నేనైతే చాలా అంటే చాలా ఇష్యూస్ ఫేస్ చేశాను అనమాట మా పాప ప్రెగ్నెన్సీ టైంలో. ఆ యొక్క డీటెయిల్స్ నాకు నెక్స్ట్ వీడియోలో నేనైతే షేర్ చేయబోతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ అనేది ఫాలో అవ్వండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోగలరు. మా పాప పేరు అయితే క్యూటీ అనమాట. చాలా హైపర్ యాక్టివ్ అనమాట తినైతే. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అంతా రబ్బర్ బ్యాండ్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. నా ప్రెగ్నెన్సీ జర్నీ అనేది ఎలా ఉంది అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పనిసరిగా తెలియచేయండి. మీరు కామెంట్ చేసే దాన్ని బట్టి నేను నా ప్రెగ్నెన్సీ జర్నీ గురించి అయితే మీతో షేర్ చేస్తాను అనమాట. చూసారా, ఇలా వచ్చింది ఇది. దీనికైతే కొంచెం బోసిగా ఉన్నట్టు అనిపించి నేను క్లిప్స్ అయితే పెట్టాను. ఒరిజినల్ అయితే నేను పక్కన మీకు పింక్ చేస్తాను చూడండి. ఒరిజినల్ దానికి మా పాప దానికి ఎంత డిఫరెన్స్ ఉందనేది చూసారా. ఈ హెయిర్ స్టైల్ అనేది ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఈ hairstyles కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి. అలాగే నా ప్రెగ్నెన్సీ జర్నీ గురించి మీరు తెలుసుకోవాలి అనుకున్నా కానీ నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఇంకేదైనా ఈ విషయాలు మా పాప గురించి కానీ లేకుండా మీకు ఏదైనా పేరెంటింగ్ గురించి కానీ కావాలి అనుకుంటే కూడా తెలియచేయండి. నేను తప్పకుండా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను. Thank you for watching Priyanka and Cutie vlogs. Bye bye.